Hi guys, Mahesh friends, competitive exams అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఎడ్యుకేషన్ గురుజీ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్ అవైలబుల్గా ఉంది. యాప్ తాలూకు లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లోను కామెంట్షన్లో కూడా ఇచ్చాను. అతి కష్టమైన టాపిక్స్ని మనం ఏ విధంగా సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు, మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే మెటీరియల్ అనేది పీడిఎఫ్ రూపంలో ఏ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది, ఇటువంటి చాలా వాటి మీద నేను వీడియో చేశాను. సో తప్పకుండా యాప్ని ఇన్స్టాల్ చేసుకుని సపోర్ట్ చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, మనకు తెలంగాణలో నిరుద్యోగులకు మరొక శుభవార్త అనేది రావడం జరిగింది. సో పంచాయతీ కార్యదర్శుల పోస్టులకు సంబంధించి మనకు తాజా సమాచారం వచ్చింది. 6603 జూనియర్ పంచాయతీ కార్యదర్శుల పోస్టులను అయితే గవర్నమెంట్ అయితే మనకు మంజూరు అనేది చేసింది. ఈ నెల 1వ తేదీన రాష్ట్రంలో మనకు 4378 కొత్త పంచాయతీలను ఏర్పాటు చేసిన ప్రభుత్వం కార్యదర్శుల పోస్టులపై దృష్టి సారించింది. రాష్ట్రంలో మొత్తం పంచాయతీల సంఖ్య 12,751 చేరుకుంది. 3,562 మంది కార్యదర్శులు మాత్రమే విధుల్లో ఉన్నారు. ఆర్థిక శాఖ ఇప్పుడున్న ఆ కార్యదర్శి పోస్టులను మినహాయిస్తూ మిగిలిన పంచాయతీల పోస్టును మంజూరు చేసింది. ఒక్కో పంచాయతీకి ఒక కార్యదర్శి చొప్పున నియామకం చేపడితే త్వరలో 9,189 మంది నియమించాల్సి అయితే ఉంటుంది. పంచాయతీకి ఒక కార్యదర్శి నియమించేందుకు గాను జూనియర్ పంచాయతీ కార్యదర్శి పోస్టులను మంజూరు చేస్తున్నట్లు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శివశంకర్ గారు శుక్రవారం విడుదల చేసిన ఉత్తర్వుల సంఖ్య MS 117లో మనకు పేర్కొన్నారు. ఖాళీలతో కలిపి మంజూరైన పోస్టుల భర్తీని చేపట్టేందుకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ చర్యలను తీసుకోవాలని సూచించారు. సో ఈ విధంగా ఈ యొక్క సమాచారం అనేది రావడం జరిగింది. మొత్తంగా 6,603 జూనియర్ పంచాయతీ కార్యదర్శుల పోస్టులు అనేది మంజూరయ్యాయి. ఈ తెలంగాణ నిరుద్యోగులందరికీ కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, మనకు 6,603 పంచాయతీ కార్యదర్శుల పోస్టులను మంజూరు చేయడంతో మనకు 2,000 పైచిలకే ఈ యొక్క ఖాళీలు అనేవి ఉండడం అయితే జరుగుతుంది. అయితే కార్యదర్శుల స్థాయిలో కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ప్రస్తుతం కార్యదర్శి పోస్టులు గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 రకాలుగా ఉన్నాయి. ఈ 4 క్యాడర్లను మనకు 2 క్యాడర్లకు తగ్గించాలని ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ప్రస్తుతం మంజూరు చేసిన 6,603 జూనియర్ సెక్రటరీ పోస్టులు అనేవి గ్రేడ్ 4లోకి అయితే వస్తున్నట్లుగా వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అంతేకాకుండా మనకు గిరిజన గురుకులాలకి కూడా 22 పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన కూడా సమాచారాన్ని పరిశీలిద్దాం. ఇవంతా మనకు తెలంగాణ వారికి సంబంధించిన సమాచారం అనమాట. గిరిజన సంక్షేమ గురుకులం విద్యాలయ సంస్థ కింద ఉన్న గురుకులానికి ప్రస్తుతం కొత్తగా 22 పోస్టులు మంజూరు చేసింది. సంస్థ కింద ఇటీవల నిజామాబాద్ జిల్లా మానాల్లో బాలికల గురుకుల విద్యాలయాన్ని ప్రారంభించారు. దీనికి 22 బోధనేతర పోస్టుల కోసం ఆ శాఖ ప్రతిపాదనలు పంపగా మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి శివశంకర్ గురువారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. వీటితో పాటు ఒక junior assistant cum computer operator, office subordinate, cook, kitchen helper, multipurpose వర్కర్లను అవుట్సోర్సింగ్లోకి తీసుకోవడానికి అనుమతిని అయితే ఇచ్చింది. ఈ విధంగా మనకు చాలా పోస్టులు సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, తెలంగాణ నిరుద్యోగులందరికీ కూడా చాలా మంచి వార్త. సో తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ కనుక వచ్చినట్టు ఖచ్చితంగా మీకు అందిస్తూనే ఉంటాను. So thank you guys, thanks for watching this video. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మనకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.